Varalakshmi vratham. Varalakshmi vratham చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతలోపు కొత్తగా వీక్షిస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మీదేవి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, పూజా విధానాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం లేదా రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అంతేకాదు, సిరి సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి ఒకానొక సందర్భంలో చెప్పినట్టు మనకు పురాణాలు చెబుతున్నాయి. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీన అంటే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోనున్నారు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. varalakshmi vratham ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. ఇక్కడ సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధ్యాన సంపద, పశు సంపద, గుణ సంపద ఇలా అనేక రకాలుగా ఉంటాయి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందే వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవతైన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో వచ్చి సువాసినులందరూ చేసే వ్రతమని శ్రీ వరలక్ష్మీ నమస్తు వసుప్రదే సుప్రదే. శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంతో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలతో పాపాలు తొలగి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తోంది. లక్ష్మీదేవి వ్రతం చేయు విధానం. varalakshmi vratham చేయటానికి కావలసిన పూజా సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. కలశం, వస్త్రం, బియ్యం, తమలపాకులు, పసుపు, కుంకుమ, 5 వరుసల దారం, అగరబత్తులు, కొబ్బరికాయలు, 5 రకాల పూలు, 5 రకాల పండ్లు, వక్కలు, కర్పూరం, ఆవు నెయ్యి, దీపాలు, తీపి పదార్థాలు, బ్లౌజ్ పీసులు, మామిడి ఆకులు, ఆవు పాలు, పంచామృతం. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముందుగా పూజా గదిని మామిడి తోరణాలతో మరియు పూలతో అలంకరించుకోవాలి. పూజ చేయవలసిన స్థలాన్ని శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు వేయాలి. ఈ ప్రదేశంలో బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచాలి. ఆ తర్వాత కలశాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి నీటిని పోసి మామిడి కొమ్మను అందులో ఉంచాలి. ఇప్పుడు ఈ మామిడి ఆకులపై కొబ్బరికాయను నిలువుగా పెట్టాలి. కొబ్బరికాయపై ఒక నూతన వస్త్రాన్ని త్రికోణాకారంలో చుట్టాలి. ఈ విధంగా తయారు చేసిన కలశాన్ని లక్ష్మీదేవిగా భావించాలి. గాజులు, పూలు, పసుపు కుంకుమలు, బొట్టు, బంగారు ఆభరణాలతో లక్ష్మీదేవిని అలంకరించాలి. ఆ తర్వాత కంకణాన్ని తయారు చేసుకోవాలి. కంకణం ఎలా తయారు చేసుకోవాలి? తెల్ల రంగు దారాన్ని 5 లేదా 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేదా 9 ముడులు వేయాలి. దీన్ని పీఠం వద్ద ఉంచి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పూజించాలి. కంకణాన్ని తయారు చేసుకున్న తర్వాత వ్రత నిర్వహణకు సిద్ధం కావాలి. మొదట గణపతి పూజ చేయాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆరంభించటం ఆ విఘ్నేశ్వరుడి పూజతో ఆరంభమవుతోంది. పసుపుతో గణపతిని తయారు చేసుకొని వ్రతంపై ఉంచి పూజించాలి. గణపతి పూజ వల్ల వ్రతం ఎలాంటి తప్పులు లేకుండా పూర్తవుతుందని మొదట గణపతి పూజ చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఆ విఘ్నేశ్వరుడి పూజ ముగిసిన తర్వాత అక్షింతలు తలపై చల్లుకోవాలి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. కలశంలో ఉన్న నీటిని పుష్పంతో ముంచి దేవుడిపైన, పూజా సామాగ్రి పైన, వ్రతం ఆచరించేవారు తమ పైన చల్లుకోవాలి. తర్వాత అక్షంతలు, పూలు వేస్తూ కలశానికి పూజ చేయాలి. ఇప్పుడు పుష్పాలతో వరలక్ష్మి అమ్మవారిని తలుచుకుంటూ అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ పూజను నిర్వహించాలి. అష్టోత్తర నామాలు చదివిన తర్వాత కంకణాన్ని అమ్మవారి దగ్గర ఉంచి అక్షంతలు వేస్తూ పూజ చేయాలి. ఈ వ్రతాన్ని చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి దయ మనపై ఎల్లప్పుడూ ఉండి సకల సంపదలు కలుగుతాయి. అనగా ధ్యానం, గుణాలు, జ్ఞానం మొదలగు సంపదలు సిద్ధిస్తాయి. మరియు ముత్తైదువులు నిత్య సుమంగళిగా ఉండాలని ఈ వ్రతాన్ని అందరూ ఆచరిస్తారు. ఇది varalakshmi vratham యొక్క పూజా విధానం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మనమందరము భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ వరలక్ష్మి కరుణ కటాక్షకాలు పొందుదాము. ఎల్లప్పుడూ సిరి సంపదలతో ఆనందముతో జీవించుదాము. ఓం శ్రీ మాత్రే నమః. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.